hairdye అనేది ఎప్పటినుంచో చాలా రెగ్యులర్‌గా కామన్‌గా వాడుతూ వస్తున్నామండి. అయితే ఆ hairdye వాడగా వాడగా చాలా మందికి కొన్ని స్కిన్ అలర్జీస్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో, హెయిర్ డైలో పీపీడీ, పారాఫినైలిన్ డయమీన్ అనే కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ మన స్కిన్‌కి one of the highest allergy ఉన్న పొటెన్షియల్ ఉన్న కెమికల్స్. సో, చాలామందికి hairdye వేయగానే కళ్ళ వాపు రావడము, కళ్ళల్లో దురదలు రావడము, తలలో చిన్న చిన్న పొక్కులు, నీటి పొక్కుల్లాగా వచ్చి దురద రావడము, are because hairdye వేసినప్పుడు ఈ చెవికి, మెడకి తగులుతుంది కాబట్టి అక్కడ ఇచ్చి ర్యాషెస్ రావడము. అండ్ కొంతమందికి ఈవెన్ సివియర్ అనాఫిలాక్సిస్ అంటాం. అంటే ఆల్మోస్ట్ ఊపిరాడకుండా బ్రీదింగ్ డిఫికల్టీ కూడా వచ్చే సివియర్ రియాక్షన్స్ కూడా ఒక్కొక్కసారి చూస్తాము. So, hair dye is it safe అంటే మనకి పడినప్పుడు it is still okay. But పడడం అనేది స్టాప్ అయినప్పుడు ఇంకా రెగ్యులర్‌గా మనం ఈవెన్ then వేస్తూ ఉన్నాము అంటే అది లేటర్ ఆన్ సివియర్ ఎలర్జీస్‌కి దారి తీయొచ్చు. సో, కుదిరినంత వరకు ఈ పీపీడీ ఫ్రీ డైస్. సో, రెగ్యులర్‌గా అందరూ అమోనియా ఫ్రీ డైస్ ప్రిఫర్ చేస్తారు, which is a good thing. But దాంతో పాటు ఈ పీపీడీ అనే కెమికల్ లేని డై గనుక ప్రిఫర్ చేస్తే మనకి రెగ్యులర్‌గా అలర్జీస్ వచ్చే ఛాన్స్ కానీ, ఓవరాల్‌గా ఆ సివియర్ రియాక్షన్స్ వచ్చే ఛాన్స్ కానీ తక్కువగా ఉంటుంది. సో, మీరు రెగ్యులర్‌గా hairdye యూజ్ చేసే వాళ్ళు ఏంటంటే కొంతమంది ఎవ్రీ 2 వీక్స్‌కి ఆర్ కొంతమంది ఈవెన్ ఎవ్రీ 10 డేస్‌కి కూడా రూట్ టచప్ చేస్తూ ఉంటారు. సో, అంత ఫ్రీక్వెన్సీ ఉండడం మంచిది కాదు. Once in a month is still okay. But ఆ వేసినప్పుడు కూడా మనం contact duration, amount of dye we are using ఇవన్నీ కూడా చూసుకోవాలి. అండ్ ఈవెన్ మినిమల్ ఎలర్జీ వేసినప్పుడు లైట్‌గా ఇచింగ్ లాగా మీకు అనిపిస్తున్నా కూడా కుదిరినంత వరకు ఆ డై అనేది మార్చి చూడడము ఆర్ ఆపేయడము చేసుకోవచ్చు. అండ్ చాలామంది ఈ మధ్యన న్యాచురల్ వే అని చెప్పి హెన్నా ప్లస్ ఇండిగో పౌడర్ వాడుతున్నారు. పడినప్పుడు it is a good thing because both are natural sources and help చేస్తుంది. బట్ నేను చూడడం చాలామందికి ఇండిగో పౌడర్ వల్ల కూడా ఎలర్జీస్ చూస్తున్నాను. Either in the form of rashes or pigmentation లాగా కూడా వస్తుంది కొంతమందికి ఫేస్ మీద. సో, ఇన్ కేస్ మీరు రీసెంట్‌గా ఈ combination of indigo powder and henna start చేసి ఓవరాల్ ఫేస్ డల్ అవ్వడము ఆర్ అదర్ సిమ్టమ్స్ ఏమైనా నోటీస్ చేస్తూ ఉంటే గనక మోస్ట్ లైక్లీ అది ఇండిగో పౌడర్ వల్ల అవ్వచ్చు. ఆపి ఒకసారి డర్మటాలజిస్ట్ ఒపీనియన్ తీసుకోండి. అండ్ రెగ్యులర్‌గా చాలామంది వచ్చి నాకు ఇచింగ్ వస్తుంది తలలో అంటే when I tell them okay ఇది hairdye ఎలర్జీ వల్ల వస్తుంది అంటే, డాక్టర్ మేము 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ నుంచి ఇదే hairdye వాడుతున్నాము, ఇప్పుడు ఎందుకు వస్తుంది అని అడుగుతారు. సో, ఈవెన్ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నా కూడా ఒక పర్టిక్యులర్ టైంలో ఆ కెమికల్ అనేది రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే మీ బాడీ దానికి నెగెటివ్ రియాక్షన్ తీసుకొస్తుంది. మన బ్లడ్ సెల్స్ ఎప్పుడైతే ఆ కెమికల్ని ఫారెన్ అని రికగ్నైజ్ చేస్తాయో ఆ టైం నుంచి అది ఈచ్ టైం ప్రతి ఎక్స్పోజర్కి ఆ రియాక్షన్ అనేది మల్టిప్లై అవుతూ ఉంటుంది. ఒకసారి లైట్ ఇచ్చింగ్ రావచ్చు, నెక్స్ట్ టైం కొంచెం ర్యాషెస్ రావచ్చు, ఆ తర్వాత మొత్తం స్వెల్లింగ్ రావచ్చు. సో వన్స్ లైట్ ఎలర్జీ రావడం స్టార్ట్ అయింది అంటే మీరు ఇమీడియట్గా ఆ పర్టికులర్ హెయిర్ డైని ఆపేసి కుదిరినంత వరకు పీపీడీ ఫ్రీ హెయిర్ డైకి వెళ్ళండి. అది కూడా కొంతమందికి పడదు. అది పడనప్పుడు ఇంకా you have to stick with complete natural methods. Normal మన మెహందీ, హెన్నా ఆకు అండ్ దాంతోపాటు other things like amla powder and hibiscus powder ఇవి యూజ్ చేయొచ్చు. బట్ ఈ న్యాచురల్ థింగ్స్ తప్ప కొంచెం కెమికల్ ఉన్నా కూడా కొంతమందికి పడకపోవచ్చు. అలాంటప్పుడు you have to accept it and just go with the natural methods.